Hi అందరికీ, అంతా మంచిదేనా? పొద్దు పొద్దున్నే బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి అనుకుంటున్నారా? Breakfast చేయడానికి హోటల్కి వెళ్తున్నాము. సో ఉదయాన్నే హోటల్కి వెళ్ళేసి Breakfast చేసి బయట కొన్ని పనులు అయితే పూర్తి చేసుకునేటివి, వాటన్నిటిని కంప్లీట్ చేసుకొని వద్దామని చెప్పేసి అయితే బయలుదేరాము. అది చూడండి, సౌదీ ఫ్లాగ్స్. ఇప్పుడైతే ఇంకొక 2 రోజుల్లో సౌదీ నేషనల్ డే వస్తుంది. అందుకని ఎటు వెళ్ళినా కానీ సౌదీ ఫ్లాగ్స్ అయితే కనబడుతూనే ఉంటాయి. చాలా ఘనంగా అయితే చేస్తారు ఇక్కడ. హోటల్కి అయితే వచ్చేసాము. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళి ఆర్డర్ కూడా ఇచ్చొచ్చాడు. ఇడ్లీ, వడ, పూరి అలాగే మసాలా దోశ ఆర్డర్ అయితే ఇచ్చొచ్చాడు. మా చిన్నోడైతే హలో ఎవ్రీవన్ అంటున్నాడు మీ అందరికీ. ఇంకా అటు ఇటు మాట్లాడుకుండే లోపే Breakfast అయితే వచ్చేసింది. పొద్దున్నే ఇలా హోటల్కి వచ్చేసి Breakfast చేయడం అయితే చాలా తక్కువ మేము. ఇంకా బయట అయితే కొన్ని పనులు ఉన్నాయి. ఇంకా ఇంట్లో Breakfast చేసి బయటికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా బయటే Breakfast చేద్దామని చెప్పేసి అయితే వచ్చేసాము. మసాలా దోశ అలాగే పూరి అయితే చాలా బాగుంది. టేస్ట్ అయితే మా అందరికి కూడా బాగా నచ్చేసింది అనమాట. హ్యాపీగా అయితే అందరం కూడా Breakfast అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా కార్లో ఎక్కాము. ఇంకా Breakfast చేయగానే కాస్త టీ తాగాలనిపిస్తుంది. సో మా హస్బెండ్ అయితే వెళ్ళేసి టీ తీసుకొస్తా అని చెప్పేసి అయితే వెళ్ళాడనమాట. అక్కడ పక్కనే ఒకటి టీ టైం అని చెప్పేసి హోటల్ ఉంటుంది, దాంట్లో వెళ్ళేసి టీ తీసుకురావడానికి అయితే వెళ్ళాడు. అదిగోండి అక్కడ ఎదురుగా కనబడుతుంది కదా టీ టైం అని చెప్పేసి, అక్కడ తను టీ తీసుకురావడానికి వెళ్ళాడు. ఫుల్ మంది ఉన్నారు పొద్దున్నే, తీసుకొచ్చేసిండు అనమాట. ఇక్కడ టీ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడన్నా ఇటువైపు వస్తే మాత్రం ఖచ్చితంగా ఇక్కడైతే టీ తాగేసి అయితే వెళ్తాము. సో తనకి నాకు ఇద్దరికి కూడా టీ తీసుకొచ్చిండు. టీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా అలా టీ తాగుతూనే ఇంకా బయలుదేరాము. ఇంకా ఇక్కడే పక్కనే మేము ఎప్పుడు ఇక్కడికి వచ్చి నుంచి కూడా ఎప్పుడు కూరగాయలు తీసుకొచ్చుకునే ఒక షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. కూరగాయలే అని కాదు, ఇక్కడ అన్ని పప్పులు ఉప్పులు అన్నీ కూడా దొరుకుతాయి. ఇంకా ఇక్కడ కొన్ని సామాన్లు తీసుకునేటివి అక్కడికైతే వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ పిల్లలైతే ఆ బుట్టి తీస్తున్నారు. ఆ బుట్టిలో పట్టవు, ఈ ట్రాలీ తీసుకుందామని చెప్పేసి ఈ ట్రాలీ అయితే తీసుకొస్తున్నాను. ఇక్కడ అన్ని వెజిటేబుల్స్, ఇంకా మనకు కావాల్సిన పప్పులు ఉప్పులు గిన్నెలు కూడా అన్నీ దొరుకుతాయి. చూడండి, ఫస్ట్ రాగానే నాకైతే ఈ సీతాఫల పండ్లు కనబడ్డాయి. అబ్బో, ఇక్కడ ఈ టైంలో సీతాఫల పండ్లు ఏంటి అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట.
మేమైతే సీతాఫల పండ్లు అంటాము, మరి మీరేమంటారు నాకు కింద కామెంట్ చేయండి. ఇంకా అలాగే ఇక్కడైతే పక్కనైతే దూర జామ పండ్లు కూడా ఉన్నాయి. వాటన్నిటిని చూస్తుంటే అన్నీ తీసుకోవాలనిపించింది అనమాట. ఇంకైతే తీసుకున్నాను కూడా. చూడండి ఇవన్నీ కూడా చూపిస్తా. ఈ షాప్ అంతా కూడా మీకైతే కొద్దిగా షార్ట్గా చూపిస్తాను అనమాట. చాలా పెద్దగా ఉంటుంది, అన్ని కూరగాయలు ఉంటాయి. మనకు ఇక్కడ దొరకని కూరగాయలు అంటే ఉండవు, ప్రతి ఒక్కటి ఉంటాయి. అక్కడైతే మునగాకైతే కట్టలు కట్టలు కట్టి పెట్టారు. ఫ్రెష్ ఆకుకూరలు దొరుకుతాయి. అలాగే కూరగాయలు అయితే ఇంకా మొత్తం అనుకో కాస్త రేట్ ఎక్కువగానే ఉంటాయి. మేము లాస్ట్ టైం దమ్మంలో కూరగాయల మార్కెట్కి వెళ్ళాం కదా, అది వీడియో ఉంది. సో ఎవరైనా ఆ వీడియో చూడకపోతే మాత్రం నా ఛానల్లోకి వెళ్ళేసి ఆ వీడియో కూడా చూడండి. ఆ కూరగాయల మార్కెట్లో అయితే కూరగాయల ప్రైజెస్ అయితే చాలా తక్కువ. కూరగాయలే కాదు ఫ్రూట్స్ కూడా చాలా తక్కువ ప్రైజు కంపేర్ టు ఇక్కడికి వెళ్ళి చూస్తే. ఇక్కడైతే చాలా ఎక్కువ రేటు, కానీ అన్ని కూరగాయలు ఒకటే చోట అయితే దొరుకుతాయి. ఇంకా సీజన్ అని ఇంకా అట్లని ఏం లేదు, ఎప్పుడు పడితే అప్పుడైతే అన్ని కూరగాయలు అయితే పెడతాడు. మరి ఎలా పెడతాడో ఏంటో. ఇక్కడ చూడండి అరటి బొంగులు ఇవి. ఇంకా ఇక్కడైతే ఫ్రెష్ కొబ్బరి బొండాలని ఇదిగోండి ఇట్లా ర్యాప్ చేసి అయితే పెట్టాడు. ఫ్రెష్గానే ఉంటాయి, కానీ అవి కట్ చేసుకోవడమే కొద్దిగా కష్టం అన్నమాట. ఇంకా ఉసిరికాయలు ఇప్పుడు సీజన్ ఉందా అసలుకి ఉసిరికాయలకి, అయినా కానీ ఇప్పుడు ఉసిరికాయలు పెట్టిండు. అరటి పువ్వు ఇది, ఇవి పువ్వు కూడా వండుకుంటారంట. నేను ఎప్పుడైతే వండలేదు, ట్రై చేయలేదు, తీసుకెళ్ళి ఒకసారి అయితే వండాలి. ఇదిగోండి ఇక్కడైతే చక్కగా గుమ్మడికాయలను అయితే ఇలా కట్ చేసి ర్యాప్ చేసి అయితే పెట్టారు. అవంతా కూడా కూరగాయల సెక్షను. ఇటువైపు అయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క సెక్షన్ అయితే పెట్టిండు. ఇక్కడైతే గీ, అలాగే కొబ్బరి నూనె, ఇలా కొన్ని సెక్షన్స్ అయితే పెట్టాడు. ఇంక ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ చూడండి, మొత్తం డ్రై ఫ్రూట్స్ అయితే ఒకే చోట పెట్టిండు. ఇది సపరేట్గా పెట్టిండు ఈ సెక్షన్ అయితే. సో ఇక్కడ నాకైతే జీలకర్ర కావాలా, జీలకర్ర తీసుకుందామని అయితే వచ్చాను. ఇంకా ఇటువైపు అక్కడనే దాంట్లోనే చాక్లెట్స్ కూడా పెట్టిండు అనమాట. ఇంకా నచ్చిన వాళ్ళు నచ్చినవి తీసుకెళ్ళిపోతారని చెప్పేసి ఒక సెక్షన్ అయితే దీనికి సపరేట్గా పెట్టున్నాడు. ఇంకా నేనైతే అక్కడ జీలకర్ర తీసుకొని అయితే వచ్చేసాను. ఇటువైపు అయితే ఇంకా అన్ని పచ్చళ్ళు, జాము, అలాగే కొన్ని సాస్లు అలా పెట్టాడు. ఇంక ఇక్కడే చికెన్ కూడా దొరుకుతుంది. ఓన్లీ చికెన్ ఒకటే దొరుకుతుంది, ఇంకేం దొరకవు. ఇంక ఇక్కడైతే బియ్యము, రకరకాల బియ్యం కూడా ఉంటుంది. కాస్త ప్రైస్ అయితే ఎక్కువనే. ఇంకా బియ్యము, అన్ని రకాల బియ్యం కూడా దొరుకుతాయి ఇక్కడ. ఇంక ఇవన్నీ పప్పులు, ఉప్పులు, ఇక మనకి కావాల్సినవి అన్నీ అయితే ఇక్కడైతే పెట్టిండు. కొన్ని మసాలా దినుసులు ఉంటాయి కదా చిన్న చిన్న ప్యాకెట్లు, అంటే పెద్ద పెద్దగా తీసుకెళ్ళలేని వాళ్ళు ఏంటంటే ఒక 10 గ్రామ్స్ అలా ఉంటాయి అవి. అవి అన్నిటిని కూడా అలా ప్యాక్ చేసి అయితే పెట్టినాడు. ఇవన్నీ ఇంకా పప్పులు, మనకి పెసరపప్పు, కందిపప్పు, ఇక అన్ని పప్పులు పెట్టిండు. ఇక్కడైతే కొన్ని చిప్స్ పెట్టిండు, బనానా చిప్స్, పిల్లలు తినడానికి కొన్ని చిప్స్, ఇంకా చిరుతిండ్లు అనమాట, అవన్నీ పెట్టిండు. ఇంకా ఇటువైపు అయితే కాఫీ పౌడరు, ఇంకా ఇక్కడైతే రస్క్ కూడా దొరుకుతుంది. అన్నీ ఇక బిస్కెట్స్, ఇవేంటి ఇవి కూడా ఉస్మానియా బిస్కెట్స్ కూడా పెట్టిండు అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా, మేము కూడా తీసుకెళ్తూ ఉంటాము. ఇంక ఇటువైపు అయితే ఐస్ క్రీమ్ అలా పెట్టిండు. ఇంక ఇది ఎదురుగా అంతా కూడా ఫ్రోజన్ ఫుడ్, ఇక కావాల్సిన వాళ్ళు ఫ్రోజన్ ఫుడ్ తీసుకెళ్తారు కదా అవన్నీ కూడా. ఇంక ఇక్కడైతే డ్రింక్స్, అలాగే మిల్క్, లబాను, ఇక వాటరు మొత్తం పెట్టేసిండు అనమాట. ఇంకా కొన్ని ఇక్కడ ఆఫర్ ఉన్నాయి కూడా ఇక్కడ మధ్య మధ్యలో పెడుతూ ఉంటాడు. ఇవన్నీ అయితే బ్రెడ్ అలాగే రకరకాల మఫిన్స్ అలా ఉంటాయి పిల్లలు తినడానికి కూడా. పైన కూడా ఉంటుంది, పైనకైతే వెళ్ళలేదు. పైన అన్నీ కూడా కిచెన్ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరి అయితే ఇక్కడికైతే వచ్చేసాము. ఎక్కడికి అనుకుంటున్నారా? ఇక్కడ మా పాపకి స్పెట్స్ తీసుకోవాలి, తన కోసం స్పెట్స్ తీసుకోవడానికి అని చెప్పేసి అయితే వచ్చేసి ఇక్కడ ఆగి ఉన్నాము. ఇంకా మేమైతే కార్లోనే ఉన్నాము. ఎండ బయట అయితే బాగా ఉంది. ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి మేము ముగ్గురము, విహాను, నేను, రిష్విత్ అయితే కార్లో కూర్చొని ఉన్నాము. మా హస్బెండ్ పాప అయితే ఇంకా స్పెట్స్ తీసుకురావడానికి షాప్కి అయితే వెళ్ళారు. ఇదిగోండి ఇటు చూడుర్రి, ట్యాక్సీ పోతుంది. Saudi లో ట్యాక్సీలు ఇలా ఉంటాయి. విహాను షాప్లో ఏదో తీసుకున్నాడంట, చూపిస్తాడు చూడండి.
ఏం కొనుక్కున్నావు? ఇటు చూపెట్టు, ఇటు చూపెట్టు. ఏంటిది అది?
దానేమో
మెల్లిగా మెల్లిగా అది ఏముంది అందులో?
ఇది ఒకటి ఉంది.
అవేంటి చూపెట్టు. ఓకే
ఇంకా స్టిక్కర్స్ లాగా ఏమో ఇట్లా ఉన్నాయి.
ఓకే, చిన్న దువ్వెన ఉందా? ఏంది?
దువ్వెన దూసుకోవడానికి గిట్లా.
దూకోడానికా? నీకెందుకు రాది దువ్వెన? ఆడపిల్లల దువ్వెన నీకెందుకు? ఏం స్టిక్కర్లు అవి?
అది అతుక్కోవు. దీనికి ఇలా దువ్వెన దువ్వచ్చు.
ఇట్లాంటి స్టిక్కర్లా? ఇదెందుకు కొనుక్కున్నావు మరి నువ్వు? నువ్వు వేరేది కొనుక్కోవచ్చు కదా.
ఏం మరి నాకు కావాలి అది.
అవేంటి చాక్లెట్లేనా?
అయ్యో చాక్లెట్ కాదేమో.
ఏంటి అవి? తినేటియా పడేసేటియా?
ఏ అవేంటో తెలవు.
అవి తినేటియా? చూద్దాం ఆగు, నువ్వు తినకు, ఆగు నేను చూస్తా. తినొద్దు నువ్వు.
నా
చాక్లెటే? చాక్లెటే కదా.
రిచి తీసుకోవాలి.
రిచి మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత విప్పుతాడు, కానీ నువ్వు ఇప్పుడు ఒకటి షేర్ చేయి తమ్ముడికి. చెయ్యి నాన్న, మంచివాడివి. మా విహాన్ మంచివాడు. Sharing is caring. తమ్ముడికి నాన్న వన్ వన్ ఓన్లీ తీసివ్వు. Very good. అట్లా అట్లా షేర్ చేయాలి, ఓకేనా తమ్ముడికి? దూకుంటున్నావా? దువ్వేనా?
అవును అవును, ఇది దీనిలోకి వెళ్ళి వచ్చింది.
బాగుందా అది? దాంట్లో వచ్చిందా? మరి అది అమ్మాయిలది కదా, నువ్వెందుకు కొనుక్కున్నావు?
కాదు.
అబ్బాయిలే చూడక అబ్బాయి ఉన్నాయో.
సరే.
పిల్లలైతే అవి తీసుకున్నట్టున్నారు. నేనైతే అవి చూడనే లేదు. నేను కానీ చూస్తే మాత్రం అస్సలు తీసుకొనివ్వను. ఇంకా వాళ్ళ డాడీ తీసి ఇచ్చినట్టున్నాడు. ఇంకా మా హస్బెండ్ పాప రానే లేదు. మేమైతే షాప్ దగ్గరనే ఈ కార్ అయితే పార్క్ చేద్దాం అనుకున్నాము. కానీ అక్కడ షాప్ ముందు అయితే ప్లేస్ లేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి కాస్త దూరం వచ్చి కార్ పార్క్ చేయాల్సి వచ్చింది. బయట అయితే ఎండ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఇంక అందుకే పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళలేదు.
తెచ్చుకున్నావా? బాగున్నాయి. చూపెట్టు. ఎన్ని తెచ్చినావు? రెండా? దా ఎక్కు పైకి ఎక్కు.
అక్క చూడు నాకు ఏమొచ్చినాయో, చూడు నాకు
మొత్తం దా ఎక్కు పైకి ఎక్కు.
ఏమొచ్చిందో. నేను కూడా ఇప్పుతా.
ఆల్రెడీ తమ్ముడు ఇప్పిండు అది.
ఇదా
ఇది కాదు, వాడిది వాడు ఇప్పుకున్నాడు.
విహానా రుచియా?
విహాన్ విహాన్ ఏమొచ్చినాయి దాంట్లో?
Let me see. I will close my eyes. నీ నా కాలేజ్లో వచ్చినాయి
తినేదా ఏంది ఏంటి?
క్యాండీ.
తిన్నారు, తినేటి.
అది తినేద్దే.
దువ్వెన్న అది.
దువ్వెన ఎగిపేటు.
నాకు దోవనే ఉంది చూడు.
దువ్వెన.
అందరికి అదే పడేసింది.
నీకేమొచ్చిందల్లా? ఈ ఇంకొక స్టిక్కర్ ఇది, ఇంకా ఇది, ఇంకా ఇది, ఇంకా ఇది.
ఏవి నీ గ్లాసెస్ చూపించు ఫస్ట్. ఏ పాప Hasvitha గ్లాసెస్ ఏవి? ఓహో, ఇది ఒకటి వచ్చిందా? ఎన్ని 2 తీసుకున్నావా?
ఇదిగోండి, ఇవే మా పాప గ్లాసెస్. 2 జతలు తీసుకొచ్చుకున్నది. ఒక జత ఏమో తను పెట్టుకున్నది, ఇంకొక జత ఏమో బాక్స్లో పెట్టింది. ఏంటో ఏమో అసలుకి చిన్న చిన్న పిల్లలకు కూడా స్పెట్స్ అసలుకి టీవీలు చూడడం, ఫోన్ చూడడం వల్లనే ఇదంతా కూడా. ఎంత చూడొద్దనని మనం కంట్రోల్ చేసినా కానీ ఏదో ఒక రూపంలో ఏడ్చినప్పుడు ఏదో ఒక విధంగా ఇస్తూనే ఉంటాము. ఫోన్లు టీవీలు చూపించిన ప్రతిఫలంకి ఇది ఒక పెద్ద భారీ మూల్యం అన్నమాట. ఇంకా ఎప్పుడు ఎల్లకాలం ఆ స్పెట్స్ పెట్టుకొనే ఉండాలి పిల్లలైతే.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఇంకొక వేరే షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అన్ని మొబైల్స్కి సంబంధించినవి అయితే ఉంటాయి. ఆ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ షాప్లో అయితే మేము ట్రైప్యాడ్ స్టాండ్ తీసుకోవడానికి అయితే వచ్చాము. ట్రైప్యాడ్ స్టాండ్ లాస్ట్ టైం పెట్టిన వీడియోలో అయితే ఒకటి ఆన్లైన్లో ఆర్డర్ చేశానన్నమాట. అది తీసుకున్నాను, కాకపోతే అది అస్సలు బాగాలేదు, క్వాలిటీ బాగాలేదు. ఎందుకంటే స్టాండ్ అనేది కొద్దిగా ఎక్కువ రోజులు వచ్చేది తీసుకుంటే బాగుంటుంది అనిపించింది నాకైతే. అందుకని చెప్పేసి దాన్ని రిటర్న్ పెట్టేసి ఇంకొక స్టాండ్ అయితే ఇక్కడ చూస్తున్న స్టాండ్ అయితే తీసుకున్నాను. అది చాలా బాగుంది. ఇంకొకటి మైక్ అయితే ఎప్పుడో తీసుకున్నాను, ఒక 1 ఇయర్ బ్యాకే తీసుకున్నాను అనమాట. ఆ మైక్ అయితే ఇంతవరకు యూజ్ చేయలేదు. ఎందుకంటే నేను ఐఫోన్లోనే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను కాబట్టి నాకు మైక్ యూజ్ చేయాలి అని అనిపించలేదన్నమాట. ఈ మధ్య అనిపించింది, సరే మైక్ ఎప్పుడో తీసుకున్నాను కదా, ఆ మైక్ ఎలా ఉంది ఏంటని చెప్పేసి రీసెంట్గా ఓపెన్ చేస్తే దాంట్లో ఐఫోన్కి పెట్టే అడాప్టరు చిన్న పిన్ అనేది మిస్ అయింది. ఆ పిన్ ఇక్కడ దొరుకుతుంది అని చెప్పేసి వచ్చామన్నమాట. ఇంకా అది దొరకలేదు. సరే అని చెప్పేసి ట్రైప్యాడ్ స్టాండ్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ షాప్లో అయితే అన్ని ఐటమ్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. ప్రైస్ కూడా మనం బార్గెన్ చేస్తే వాళ్ళు తగ్గిస్తున్నారనమాట.
చాలా బాగుంది. అదొక పెద్ద కాంప్లెక్స్. అక్కడైతే అన్ని ఐఫోన్కి సంబంధించినవి, అలాగే ఇంకా మనకి ల్యాప్టాప్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా ఒకే చోట అక్కడైతే దొరుకుతాయి కాంప్లెక్స్లో. ఇంక ఇంటికి వచ్చేసాము. రాగానే అయితే గ్రేప్ జ్యూస్ తాగాలనిపించింది. వాటన్నిటిని కూడా నేనైతే ఒలుస్తూ ఉన్నాను. ఇంకా మా పాప వచ్చి నేను ఒలుస్తానని చెప్పేసి వాటన్నిటిని కూడా చక్కగా ఒలిచింది. నీట్గా వాటిని అయితే శుభ్రంగా కడిగి ఇలా మిక్సీ జార్లో వేశాను. ఇదిగోండి గ్రేప్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ప్యూర్గా దాంట్లో ఎట్లాంటి షుగరు వాటర్ ఏమీ యాడ్ చేయలేదనమాట. అన్నిగానం గ్రేప్స్ వేస్తే ఇదిగోండి కొద్దిగా అంత జ్యూసే వచ్చిందనమాట. ఇదైతే ఒక్కరికే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే నేను షాప్ నుండి ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తారండి. ఇదిగోండి పాలైతే 2.5 లీటర్ ఉంటుంది. 2.5 లీటర్ కంటే ఎక్కువగానే ఉంటుంది కొద్దిగా. ఎప్పుడు కూడా 3 డబ్బాలు అయితే తీసుకొచ్చుకుంటాము. కరెక్ట్గా వారం రోజుల వరకు అయితే మాకైతే కరెక్ట్గా సరిపోతాయి ఈ పాలు. అలాగే ఇంకా కోకోనట్స్ తీసుకున్నాను, 2 కోకోనట్స్ తీసుకున్నాను. ఎప్పుడు కూడా కోకోనట్స్ తీసుకుంటాను, లేదంటే కోకోనట్ పౌడర్ కూడా తీసుకుంటాను అనమాట. ఇంకా ఫ్రెష్గా ఇది చూడండి తోటకూర చాలా బాగుంది, ఫ్రెష్గా ఉందన్నమాట. అక్కడ చూడగానే తీసుకోవాలనిపించింది, అందుకని చెప్పేసి 2 కట్టలు అయితే తీసుకున్నాను. ఇంకా తోటకూరలో కూడా 2 రకాలు ఉంటాయి. ఎర్ర తోటకూర ఉంటుంది, అలాగే ఇట్లా గ్రీన్గా ఉంటుంది. అప్పుడప్పుడు ఎర్రది తీసుకొస్తాను, అప్పుడప్పుడు ఇలా గ్రీన్ది తీసుకొస్తుంటాను. ఇంకా జాంకాయలు అయితే తీసుకొచ్చాను. అక్కడ చూపించాను కదా, దూరగా ఉన్నాయి జాంకాయలు అయితే. ఇంకా సరే అని చెప్పేసి ఒక 3 జాంకాయలు తీసుకొచ్చాను. వాటికి కూడా ఎంత ప్రైస్ అనుకున్నారు జాంకాయలు. ఈ 3 జాంకాయలకే ఎంత ప్రైస్ వేసారో మీరే చూడండి. 15 రియాలు వేసిండు. 15 రియాలు అంటే దగ్గర దగ్గర 330 రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో అయితే 3 జాంకాయలకే. ఇంకా అంటే మన ఇండియన్ డబ్బుల్లో చూసుకొని ఇక్కడ తినాలంటే చాలా కష్టం అనుకోండి. అక్కడిది ఇక్కడ కంపేర్ చేసుకోలేము. అయినా కూడా అంత ప్రైజెస్ ఉంటాయి. ఇంకా మనకు దొరకవు కాబట్టి ఇంకా ఎంత ప్రైస్ వేసినా ఇక్కడ కొనుక్కోవాల్సిందే. ఇంకా సీతాఫల పండ్లు కూడా తీసుకొచ్చాను అనమాట. ఇంకా సీతాఫల పండ్లు అయితే పచ్చిగానే ఉన్నాయి. సరే ఇంట్లో మక్క పెడదామని చెప్పేసి అయితే తీసుకొచ్చిన. వాటికి కూడా చాలా ప్రైస్ అయితే వేసిండు. ఇంకా ఉసిరికాయలు తీసుకున్నాను అనమాట. ఉసిరికాయలు అయితే ఆ షాప్లో అయితే సీజన్ అనేసి అస్సలు ఉండనే ఉండదు. ఎప్పుడు పడితే అప్పుడైతే ఉసిరికాయలు అయితే దొరుకుతాయి. ఇంకా ఉసిరికాయలు అయితే మేము పప్పులో కానీ ఎప్పుడన్నా మాకు తినాలనిపించినప్పుడు అలా ఉప్పు అంటించుకొని తింటూ ఉంటాము. అందుకని చెప్పేసి ఇంకా ఉసిరికాయలు తీసుకున్నాను. ఇదైతే లబాను, ఇంకా మజ్జిగ, లబాన్ అంటే మజ్జిగ. ఇంకా మజ్జిగ అయితే ఒక డబ్బా తీసుకొచ్చుకుంటే మాకు వారం రోజుల వరకు అయితే సరిపోతుంది. ఇంక ఇదైతే కరివేపాకు, ఇదిగోండి ఇట్లా ప్యాక్ చేసి అయితే అమ్ముతారు. ఇది వచ్చేసి 2 రియాల్స్, అంటే మనకు 45 రూపాయలు అలా పడుతుంది. ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ఇంట్లో కావాల్సిన కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. నేను డ్రై ఫ్రూట్స్ అయితే ఎక్కువగా నెస్టోలో, లూలూలో తీసుకుంటాను. ఇంక ఇక్కడ చాలా తక్కువ తీసుకోవడము, అక్కడే బాగుంటాయి క్వాలిటీ. ఇంకా బిల్ అయితే చాట భారతం అంత అయిపోయిందనమాట.
ఇది చూడండి, చాలా ప్రైస్ అయితే వేస్తారు. 382 రియాల్స్ అయితే అయ్యింది. ఎన్ని లేవు సామాన్లు అయితే, కొన్ని సామాన్లకు కూడా చాలా వేస్తారు. కూరగాయలే బాగా ప్రైస్ తీసుకుంటారు ఆ షాప్లో అయితే. ఇంకా అయినా కానీ ఇంకా మాకు దగ్గరలో ఉంటుందని చెప్పేసి ఆ షాప్కే వెళ్తాము. ఒకటి కొందామని వెళ్తామా, ఇంకా 4-5 వస్తువులు అయితే కొంటాము. ఇంకా అట్లయితే బిల్ అయితే పెరిగిపోతూ ఉంటుంది. ఇంకా అయినా ఇక్కడికంటే కూడా దమ్మంలో చాలా తక్కువ అనిపిస్తుంది నాకైతే ప్రైజెస్ అయితే. ఇదిగోండి, అక్కడ ట్రైప్యాడ్ స్టాండ్ తీసుకున్నాను కదా, అది చూపిస్తాను. లాస్ట్ టైము ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ట్రైప్యాడ్ స్టాండ్ అయితే బాగాలేదు, ఎందుకంటే చాలా పతలా ఉన్నది. ఇలా ఫోన్ పెట్టిన వెంటనే పడిపోతుంది అనమాట. ఇంక సరే ఎందుకని చెప్పేసి దాన్ని రిటర్న్ చేసేసాను. సేమ్ ప్రైస్ పడింది, అక్కడ 90 రియాలే పడింది ఆన్లైన్లో కూడా, ఇక్కడ కూడా అంతే పడింది ప్రైస్ అయితే 90 రియాల్ పడింది. అంటే 100 రియాల్ చెప్పిండు, ఇంకా 10 రియాల్స్ అయితే అడిగితే బార్గెన్ చేస్తే 10 రియాల్స్ తగ్గించి 90 రియాల్కి అయితే ఇచ్చిండనమాట. బాగుంది. అక్కడ చూసాము, స్టాండర్డ్గా కూడా ఉంది. ఈవెన్ not only ఫోనే కాకుండా కెమెరా కూడా పెట్టుకోవచ్చు, అంత స్టాండర్డ్గా అయితే ఉంది. ఇంకొకటి పెద్దది కూడా ఉంది, ఇంకా అంత పెద్దది అవసరం లేదని చెప్పేసి అయితే మీడియం సైజ్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంది ఇది, ఈ ట్రైప్యాడ్ స్టాండ్ అయితే. బిఫోరు ఆన్లైన్లో ఆర్డర్ చేసే కంటే ముందుగానే ఈ షాప్ దగ్గరికి అయితే వెళ్ళాము. కాకపోతే ఫ్రైడే ఏంటంటే షాప్ క్లోజ్ ఉంది. ఇంకా ఫ్రైడే రోజు చూసాము, క్లోజ్ ఉందని చెప్పేసి వెంటనే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. వచ్చిన తర్వాత అయితే ఇంకా అది బాగా నచ్చలేదు కాబట్టి అది రిటర్న్ చేసేసి మళ్ళీ అదే షాప్కి అయితే వీకెండ్స్లో క్లోజ్ ఉందని చెప్పేసి వీక్ డేస్లో వెళ్ళాము. ఇంకా అప్పుడైతే ఓపెన్ ఉందన్నమాట. వెంటనే ఇదైతే తీసుకున్నాను. చాలా బాగుంది చూడండి, నిలబెట్టినా కానీ ఎంత స్టాండర్డ్గా ఉందో. ఇది రొటేషన్ కూడా మొత్తం కంప్లీట్గా రౌండ్గా కూడా తిరుగుతుంది అన్ని వైపులా కూడా. మనం ఎటు కావాలనుకుంటే అటైతే మనం దీంతో అయితే ఈ యొక్క స్టాండ్ తోటి అయితే దాన్ని మూవ్ చేసుకోవచ్చు. ఎటంటే అటు రొటేట్ అవుతుంది కూడా. పైన స్క్రూ లాగా ఇచ్చిండు కదా, అక్కడ మనము ఫోన్ పెట్టుకోవడానికి కానీ కెమెరా పెట్టుకోవడానికి అక్కడైతే స్క్రూ ఇచ్చిండు అనమాట. అక్కడ ఆ స్క్రూకి మనం పెట్టేసుకోవచ్చు. ఇది రిమూవ్ చేయొచ్చు, దాన్ని రిమూవ్ చేసేసి దానికి లాక్ కూడా ఉంటుంది, బయటికి తీయొచ్చు. ఇంక ఇలా దీన్ని ఎటంటే అటు మొత్తం టోటల్గా రౌండ్గా కూడా రొటేట్ చేసుకోవచ్చు. దానికి ఇదే ఫోన్ పెట్టుకునేదైతే ఇచ్చాడు. అది ఈ స్క్రూని ఆ స్క్రూకి ఈ ఫోన్ పెట్టుకునేదైతే పెట్టేసుకోవచ్చు చక్కగా.
సో ఇది చూసారు కదా ఎలా ఉంది, చాలా బాగుంది. మొత్తం కూడా మనం ఎటంటే అటు తిప్పుకోవచ్చు, ఎటంటే అటు రొటేట్ చేయొచ్చు అనమాట. హైట్ కూడా చాలా బాగుంది, చాలా స్టాండర్డ్గా కూడా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Thanks for watching.